మహాభారత కాలంలో ఉగ్రసేన్ మహారాజు ఈ యొక్క బావిని నిర్మించారు. ఆయన పేరు మీదుగా దీన్ని అగ్రసేన్ బావులి. ఈ అగ్రసేన్ బావులి వర్షపు నీటిని నిల్వ చేయడానికి నిర్మించినటువంటి ఒక కట్టడం. ఇది అరవై మీటర్ల పొడవు మరియు పదిహేను మీటర్ల వెడల్పు కలిగినటువంటి బావి ఇది. ఈ బావి లోతు నూట ఎనిమిది మెట్లు ఉంటాయి లోతుగా ఆ లోపలికి వెళ్ళడానికి. అలాగే ఇది చాలా పురాతనమైనటువంటి కట్టడం. అయితే ఆ రోజుల్లో మహాభారత కాలంలో త్రవ్వించినటువంటి బావి మరలా అగ్రసేన్ వారకు వారసులైనటువంటి అగర్వాల్ సామాజిక ధర్మ సామ సంస్థ మరలా దీన్ని పునర్నిర్మించింది ప్రస్తుత కాలంలో. అయితే దీనికి ఇంకొక ఇది కూడా ఉంది. లోడి లేదా తుగ్లక్ ఆ సమయంలో కూడా దీన్ని పునర్నిర్మించారని అందరూ చెప్తూ ఉంటారు. ఇంకా విశేషం ఏంటంటే ఇది దెయ్యాల కథలకు కూడా బాగా ప్రసిద్ధి పొందింది. అలాగే ఈ బావులి చూడడానికి చాలా భయంకరంగా అనిపిస్తుంది కాబట్టి దాని యొక్క నీరైతేనేమి, ఆ చీకటి ప్రదేశం అయితేనేమి చాలామందిని ఆత్మహత్యలకు ప్రేరేపించిందనేటువంటి ఒక ఊహ కూడా ఉంది. ఆ యొక్క ఆ చూడడానికి కూడా చూడండి ఎలా ఉంటుందో ఆ బావి లోతు, అలా ఆ కిందకి నీరు చూడడం, ఇవన్నీ చూడగానే చాలామందిలో ఆత్మహత్య ప్రేరేపణ అనేది కూడా కలిగిందని చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క అగ్రసేన్ బావులి అనేది ఇప్పుడు మనకి పొద్దుటే పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా దీన్ని తెరిచే ఉంచుతారు. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తోంది ఇప్పుడు ప్రస్తుతం. ఇది ఢిల్లీలో ఉన్నటువంటి కన్నాట్ అనేటువంటి ప్రాంతంలో హేలీ రోడ్లో ఉంది. ఈ హేలీ రోడ్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని చేరుకోవాలంటే కన్నాట్ అనేటువంటి మెట్రో స్టేషన్ నుంచి మనం వెళ్ళవచ్చు. అలాగే ఇక్కడికి దగ్గరలోనే జంతర్ మంతర్ మరియు ఇండియా గేట్ ఇవన్నీ కూడా రెండు మూడు కిలోమీటర్ల లోపలే ఉంటాయి. ఇది చాలా చూడదగినటువంటి ప్రాంతము. అలాగే ఆ రోజుల్లో ఈ యొక్క బావి వర్షం నీటిని సేకరించి తద్వారా అవసరమైనటువంటి సమయాల్లో వాళ్ళ సామ్రాజ్యానికి కావలసినటువంటి, రాజ్యానికి కావలసినటువంటి నీటిని ఇస్తూ ఉంటా అందిస్తూ ఉన్నటువంటి ప్రదేశం ఇది.